రైతుల అభివృద్ధికే సొసైటీ పనిచేస్తుందని మేడ్చల్ పిఎసిఎస్ చైర్మన్ రణదీప్ రెడ్డి అన్నారు. మేడ్చల్ ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘంలో రైతులు పండించిన వడ్లు తీసుకోవడం లేదని, రైతులు ఇచ్చిన వడ్లను తక్కువగా చూపిస్తున్నారని, వడ్లు జమ చేసుకోవడానికి సంచులు ఇవ్వడం లేదని చేసిన ఆరోపణలు ఖండిస్తూ శుక్రవారం మేడ్చల్ పిఎసిఎస్ చైర్మన్ రణదీప్ రెడ్డి మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా రణదీప్ రెడ్డి మాట్లాడుతూ రైతులు తాల్ వడ్లను మంచి వడ్లను వేరు చేయకుండా సొసైటీకి తీసుకొస్తున్నారని, దీనివల్ల సొసైటీ కాకుండా రైతులు కూడా నష్టపోతారని తెలిపారు. నాణ్యమైన వడ్లలో కొన్ని తాల్ వడ్లను ఉండడం వల్ల సొసైటీ నుండి పంపే వడ్లను రైస్ మిల్లు వాళ్ళు తీసుకోకుండా రిటర్న్ పంపుతున్నారన్నారు. దయచేసి రైతులు మంచి వడ్లు తాల్ వడ్లు వేరు చేసి మంచి వడ్లనే సొసైటీకి తీసుకొస్తే వాటిని తీసుకుని నలభై ఎనిమిది గంటల్లో రైతుల ఖాతాలోకి డబ్బులు జమ చేస్తామని తెలిపారు. ఇది గమనించకుండా కొందరు తాల్ వడ్లను వేరు చేయకుండా సొసైటీకి తీసుకొస్తున్నారని, తాల్ ఉన్న వడ్లను సొసైటీ తీసుకోకపోవడంతో తాల్ గురించి తెలియని రైతులు సొసైటీపై తనపై లేనిపోని ఆరోపణలు చేస్తున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. రైతు అభివృద్ధే దేశ అభివృద్ధిని నమ్మే సొసైటీ కేంద్రాల్లో ఎలాంటి మోసాలు జరగవని చెప్పారు. తాల్పట్టే మిషన్ సొసైటీలో ఉందని, కావలసిన రైతులు దాన్ని ఉపయోగించుకోవాలని కోరారు. రైతు బాగు కోరే సొసైటీలో ఎలాంటి మోసాలకు తావులేదన్నారు. రైతు బాగు కోరే తనపై అనవసర ఆరోపణలు చేయడం తగదని మండిపడ్డారు. వడ్ల జమకు సంచులు కలెక్టర్ ఆఫీస్ నుండి రాకపోవడం వల్లే రైతులకు సరిపడా సంచులు ఇవ్వడం లేదన్నారు.
కేజీస్ జన్ తీసుకురావాలి, టూ హండ్రెడ్ గ్రామ్స్ దిగు. ఈరోజు మేడ్చల్ సొసైటీ పరిధిలోని ప్రొక్యూర్మెంట్ సందర్భంగా రైతులు సంచులు ఇవ్వట్లేదని, లేకపోతే వడ్లు తీసుకోవట్లేదని, అదేవిధంగా వడ్లకు తెచ్చిన వడ్లకు ఐదు సంచి ఐదు కిలోలు సంచి కట్ చేస్తారని నిన్న నిన్న వార్తలు వచ్చినాయి. అది ఎంత మాత్రకు కరెక్ట్ కాదు, అవాస్తవము. ఎందుకంటే ఈరోజు రైతులు ప్రతి ప్రతి ఒక్క రైతు దగ్గర నేను వడ్లు తీసుకుంటున్నాను, సంచులు క్రమంగా సంచులు ఇస్తున్నాను. సంచులు తీసుకొని ఐదు రోజులు ఆరు రోజుల్లో కూడా సంచులు రిటర్న్ రాకపోవడం వల్ల మన కలెక్టర్ ఆఫీస్ నుంచి సంచులు రిటర్న్ రావట్ సంచులు రావట్లేదు. దానివల్లనే ఇబ్బంది అవుతుంది, కొంచెం సంచులు ఇబ్బంది ఉంది వాస్తవం. కాకపోతే హండ్రెడ్ పర్సెంట్ ఉన్న రైతులందరికీ సంచులు సకాలంలో అందిస్తున్నాము. అదేవిధంగా మనం వడ్లు కూడా ప్రతి ఒక్క రైతు దగ్గర తీసుకుంటున్నాం. యాజ్ పర్ గవర్నమెంట్ రూల్ ప్రకారం టూ త్రీ పర్సెంట్ ఇది తాలు ఉండాలి, త్రీ పర్సెంట్ తాలు కాక తీసుకుంటున్నాం. ఒకవేళ తాలు ఎక్కువ ఉన్న పరిస్థితుల్లో ప్రతి ఒక్క రైతుకు చెప్పేది ఏంటంటే, మిషన్ ఉన్నది నా దగ్గర, తాలు పట్టే మిషన్ ఉన్నది, తీసుకొని వెళ్ళి తాలు పట్టుకొని రా తీసుకొని రమ్మంటే రైతు ఏంటంటే నాకు అంత ఓపిక లేదు, టైం లేదని చెప్పేసి అలాగనే వడ్లు తీసుకొచ్చి నా దగ్గర పెడుతున్నారు. నేను తీసుకోనని చెప్పడంలో దీంట్లో నేను తీసుకోవడం అంటే దాన్ని బట్టి నా మీద ఎలిగేషన్స్ క్రియేట్ చేస్తున్నారు. ఇది కరెక్ట్ కాదు. ఎందుకంటే నేను జెన్యున్గా ఫార్మ్ ప్రతి ఒక్క ఫార్మర్కి హెల్ప్ చేయడానికి వచ్చినాను, ప్రతి ఒక్క ఫార్మర్కి హెల్ప్ చేస్తున్నాను. అదేవిధంగా సంచులు కూడా ప్రతి ఒక్క ఫార్మర్కి అందేట్లకు చూస్తున్నాను. నేను ఈ ఏదైతే నా మీద ఎలిగేషన్ చేసిందో ఇదైతే కరెక్ట్ కాదు, నేను దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాను. అదే అదేవిధంగా ఇప్పుడు రైతు ఎలా తాళ్ళు తీసుకొని వస్తుందో, ఎక్కువ అధిక తాళ్ళు ఉండడం వల్ల నేను తీసుకున్నా కానీ కూడా రైస్ మిల్ తీరా రైస్ మిల్కి వెళ్ళే వరకు రైస్ మిల్లో వాళ్ళు రిజెక్ట్ చేస్తున్నారు. ఎందుకంటే తాళ్ళు ఉన్నది, ఎందుకంటే వాళ్ళు వాళ్ళు కూడా ఒక, వాళ్ళు గవర్నమెంట్కి రెస్పాన్సిబుల్ కాబట్టి, గవర్నమెంట్కి ఆన్సర్ ఇవ్వాలి కాబట్టి వాళ్ళు కూడా ఒడ్లు తాళ్ళున్న ఒడ్లు తీసుకోకుండా రిటర్న్ రిజెక్ట్ చేస్తున్నారు. దీనివల్ల రైతుకి ఇబ్బంది అవుతుంది, సొసైటీ సొసైటీకి ఇబ్బంది అవుతుంది, ప్రతి ఒక్కరికి ఇబ్బంది అవుతుంది. అందుకే నేను రైతులకు విజ్ఞప్తి చేస్తుంది ఏంటంటే, తాళ్ళు లేకుండా నాణ్యమైన ఒడ్లు తీసుకురండి, ఎలాంటి ఇబ్బంది లేకుండా బిల్లు చేసుకోండి. నలభై ఎనిమిది గంటల్లో మీ అకౌంట్లో డబ్బులు పడతాయి.